అందరికీ నమస్కారం నేను కుమార్ రాజు భారతీయ జనతా పార్టీ ఫ్లోర్ లీడర్ మరియు ఎమ్మెల్యే విశాఖపట్నం నార్త్ మేము భారతీయ జనతా పార్టీ ఆంధ్ర రాష్ట్ర యూనిట్ అత్యంత ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రాము వారధి ప్రోగ్రాం అనేది మేము మొదలుపెట్టడం జరుగుతుంది గౌరవనీయాలైన మా పార్లమెంటరీ సభ్యురాలు శ్రీమతి పురంధేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు వారి చేతిలోతో పదిహేనో తారీఖు నుంచి ఆగస్టు పదిహేను నుంచి అది ఇనాగ్రేట్ చేయడం జరుగుతుంది దాని ఉపయోగం ఏంటంటే ప్రతి ఒక్క రోజు ఆదివారం తప్ప ఒక శాసనసభ్యుడి కానీ ఒక పార్లమెంట్ సభ్యుడి కానీ ఒక మంత్రి గారి కానీ తప్పనిసరిగా భారతీయ జనతా పార్టీ విజ విజయవాడ ఆఫీసులో అందుబాటులో ఉంటూ ప్రజల దగ్గర నుంచి ఏదైతే వారి సమస్యలు ఉన్నాయో లిఖితపూర్వకంగా మా దృష్టికి తీసుకుని వస్తే తప్పనిసరిగా అది ఏదైతే ఏ మంత్రిత్వ శాఖకి వెళ్లాలో ఆ మంత్రిత్వ శాఖ వారితో మేము సంప్రదించి దానికి పరిష్కారం వచ్చే వరకు మా భారతీయ జనతా పార్టీ పూర్తి ప్రయత్నం చేస్తుంది కాబట్టి ప్రజలు ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా మనందరినీ కూడా మేము కోరుకుంటున్నాం నమస్కారం